జువ్వలపాలెం, కిష్కిందపాలెం ఈ మొత్తం చూపిస్తాం సాధ్యమైనంత వరకు. చూడండి ఫ్రెండ్స్ ఇవన్నీ ఫ్రెండ్స్ చూడండి ఇవన్నీ ఎలా మునిగిపోయా ఫ్రెండ్స్. ఇది కిష్కిందపాలెం ఫ్రెండ్స్, ఇది జువ్వలపాలెం, గాజుల లంక ఇవన్నీ వెళ్తాం ఫ్రెండ్స్.
బోర్డు బోర్డు బోర్డు
చూడండి ఫ్రెండ్స్, నిన్న పెసర్లంక ఇవన్నీ చూపించాం కదా, ఇవాళ జువ్వలపాలెం కానీ కింద ఏరియాలు ఎలా ఉన్నాయో మొత్తం మీకు చూపిస్తాం. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు కిష్కిందపాలెం నుంచి జువ్వలపాలెం వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎన్ని చూడండి ఫ్రెండ్స్ ఎలా మునిగిపోయింది మొత్తం. ఎక్కువ పసుపు తోటలు, కంద, అరటి తోటలు వేశారు ఫ్రెండ్స్ ఎక్కువ. మొత్తం నేల మట్టం అయిపోయింది మొత్తం వరద ప్రభావితం. రెండు వేల తొమ్మిది తర్వాత ఇదే ఫ్రెండ్స్ సెకండ్ టైం వచ్చింది, కానీ దాన్ని రికార్డు బ్రేక్ చేసింది ఫ్రెండ్స్. ఇది మీరు చూడొచ్చు మొత్తం. చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిపోయినాయి మొత్తం. మొత్తం రైస్ మిల్ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా అయిపోయింది ఫ్రెండ్స్. అది ఒకప్పుడు సినిమా హాల్ అంట ఫ్రెండ్స్ అది. చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇటైతే నీళ్లు దిగలేదు. నేను అటు పెసర్లంక అయిపోతే ఇంకా దీనికి ఎక్కువగా ఉంది నీళ్లు. ఇవన్నీ మామూలుగా అవడానికి ఇరవై నెల రోజులు, ఇరవై రోజులు పైన నెల రోజులు గట్టిగా పడుతుంది ఫ్రెండ్స్. ఇవన్నీ కొన్ని కొన్ని నెలలు అయితే బురద నిండిపోయి సోమాని ఎటు వెళ్ళినా కూడా తెలియదు ఫ్రెండ్స్. ఎక్కడికి కొంతమంది అయితే ఎంత ఉధృతంగా రాదని సామాను కూడా ఎక్కడికి చేరేసుకోలేదు. పశు ఆరోగ్య సేవ సంచారం.
ఫ్రెండ్స్ కొన్ని కొన్ని చోట్ల నీళ్ళు ఇంకా వెళ్ళలేదు. అడిగేవారా మనం? ఇటు దిగిపోయినాయి వాటర్, వాటర్ బాగా బలంగా ఉంది. ఫ్రెండ్స్ గాజుల లంక వచ్చేప్పుడు అటు అటు రేవుడికి వెళ్తాం కదన్నా ఆ రూటు. ఫ్రెండ్స్ ఇటువరకు మేము వేటకి వెళ్ళేటప్పుడు అటు కోరికి వెళ్ళిపోతుంది ఆ రూటు. అటు వెళ్తే మన రేవు కాబడింది కట్ట. ఇప్పుడు ఇటు వెళ్ళేది జువ్వలపాలెం. ఫ్రెండ్స్ ఇప్పుడు జువ్వలపాలెం వచ్చేసాం మనం, చూడొచ్చు మీరు. నది నదుల్లాగానే ఉన్నాయి ఫ్రెండ్స్ మొత్తం. ఫ్రెండ్స్ మనం పడవలో జువ్వలపాలెం జనరేటర్ వేసుకొచ్చాము. వేద్దామని వస్తే అక్కడ తేలక వెళ్ళిపోయి మళ్ళీ తురకపాలెంలోనే దింపేసాం జనరేటర్.
ఫ్రెండ్స్ ఇదంతా జువ్వలపాలెం. జువ్వలపాలెం ఫ్రెండ్స్ ఇదంతా జువ్వలపాలెం ఫ్రెండ్స్. ఇదంతా ఇది ఒకటే మునిగి ఉండదు అన్న, అన్నట్లు ఇదే ఎత్తుకున్నట్టుంది. ఫ్రెండ్స్ ఇక్కడ ఒకసారి కొద్దిగా ఎత్తుకున్నట్టుంది, మిగతా మొత్తం అంతా బ్లీచింగ్ ఫ్రెండ్స్. మొత్తం లోడ్ అంతా ఫ్రెండ్స్ మొత్తం బ్లీచింగ్ వేస్తున్నారు. ఎటు చూసిన
జువ్వలపాలెం
ఫ్రెండ్స్ ఇదంతా జువ్వలపాలెం
అది కనపడదా? ఎక్కడ ఉంటారు? ఒక ఊరు ఇది గుంటూరు జిల్లా, అది కృష్ణా జిల్లా.
ఫ్రెండ్స్. ఇదంతా గుంటూరు జిల్లా, అవతల సైడ్ వచ్చేసి కృష్ణా జిల్లా ఉంటుంది. మన గుంటూరు జిల్లాలోనే రెండు జిల్లాలు పక్క పక్కనే, ఒక బజార్ దాటితే ఇటు ఎదురుపడి సాయిబాబా గుడి ఉంది కదా,
ఆంధ్రాలో ఇది ఇదే.
ఇదే కదా సాయిబాబా గుడి ఫ్రెండ్స్. ఇదే సాయిబాబా గుడి ఇక్కడ, సత్య సాయి బాబా. ఇదివరకు చిన్నప్పుడు ఇక్కడికి మనం వచ్చేవాళ్ళం కదా భోజనాలకి, సాయిబాబా భజనలకి. ఇదేనా
ఆ గుడి వేరు, ఈ గుడి వేరు.
అక్కడది కదా మనం చూపించింది
గుడి
ఫ్రెండ్స్. ఇదంతా జువ్వలపాలెం.
ఇది కొత్త కట్టినట్టున్నారు.
తీసుకొచ్చేద్దాం
మా కందాలు బాగా చేస్తున్నారు.
ఆంధ్ర అంటే ఏదో ఊరు.
ఫ్రెండ్స్ ఇటు ఇటు వెళ్తే ఆమదారులంక వస్తుంది ఫ్రెండ్స్. ఇటు ఈ రూట్ వెళ్తే ఆమదారులంక వస్తుంది. అది కూడా మీకు చూపిస్తాం చూడండి
బ్లీచింగ్ పడుతున్నారు.
ఫ్రెండ్స్. మొత్తం బజార్లు అన్నిటికీ బ్లీచింగ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇటు కొండకి వెళ్తే ఆమదారులంక అయినా వస్తుంది. ఇదంతా జువ్వలపాలెం ఏరియా కింద
ఫ్రెండ్స్. ఆమదారులంక వెళ్దాం అనుకుంటే అది ఇంకా తేలలేదంట, అందుకని ఇటు వెనక్కి తిరిగి వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక జువ్వలపాలెం వరకు.
ఫ్రెండ్స్. ఇదంతా జువ్వలపాలెం ఫ్రెండ్స్. ఇదంతా ఇదేమో గ్రామ సచివాలయం అక్కడ ఉంది. వాళ్ళ వీడియో మొత్తం చూపించాను. చుట్టుపక్కల ఏరియాలు మొత్తం అన్ని లంకలు మొత్తం చాలా అధ్వానంగా పాడైపోయినాయి, మొత్తం మునిగిపోయి ఇంకా చాలా చోట్ల ఇంకా నీళ్లు ఫ్లోటింగ్ తగ్గలేదు ఫ్రెండ్స్. ఇది ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తాను తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thank you.